Hello అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము ఎవ్రీ ఇయర్ హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తాము, ఇంటి దగ్గర ఉన్న హనుమాన్ టెంపుల్కి. సో ఈసారి కూడా నేను, మా మమ్మీ, ఇంకా మా చిన్నన్నయ్య వెళ్ళాము. ఇక్కడ కూడా కొన్ని ఇయర్స్ నుంచి ముత్యాల తలంబ్రాలు పంపిస్తున్నారంట భద్రాచలం నుంచి. అదే అక్కడ పంతులు గారు అయితే చెప్తున్నారు. ఇంకా అక్కడ దర్శించుకొని అక్కడ ఒక ఆంటీ ఏమో అందరికీ బ్యాంగిల్స్ అయితే ఇస్తున్నారు. ఇంకా నేను కూడా బ్యాంగిల్స్ని అయితే తీసుకున్నాను. బ్యాంగిల్స్ని తీసుకొని అక్కడే వేసేసుకున్నాను. మళ్ళీ దానికి ముందే సాయిబాబా గుడి ఉంటుంది, అక్కడ కూడా శ్రీరాముని కళ్యాణం అయితే చేస్తారు. మేము ఎవ్రీ ఇయర్ ఈ రెండు టెంపుల్స్కి అయితే వెళ్తాము. ఇక్కడ కూడా శ్రీరాముని కళ్యాణం చాలా బాగా చేస్తారు. ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంక ఇక్కడే భోజనాలు అయితే చేసేసాము. దాని తర్వాత మళ్ళీ పెద్ద హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళి అక్కడ కూడా పైకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము.
పబ్లిక్ అయితే హనుమాన్ టెంపుల్లో కూడా ఫుల్ ఉంటారు, సాయిబాబా టెంపుల్లో కూడా ఫుల్ ఉంటారు.
ఇంకా ఇక్కడే పానకం అవన్నీ అయితే తాగేసాము. మళ్ళీ హనుమాన్ టెంపుల్కి వెళ్ళామన్నా కదా, సో మళ్ళీ పై హనుమాన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శించుకున్నాము. మాకు ఇక్కడ కూడా తలంబ్రాలు ఇస్తారు, పెద్ద హనుమాన్ టెంపుల్లో కూడా తలంబ్రాలు ఇస్తారు. ఈసారి కూడా ముత్యాల తలంబ్రాలు అయితే వచ్చాయి. సాయిబాబా గుడిలోదన్నమాట ముత్యాల తలంబ్రాలు ఇవి. ఇంకొకటి నా చేతిలో ఉన్నది వచ్చేసి ఇక్కడ హనుమాన్ పెద్ద హనుమాన్ గుడిలోని తలంబ్రాలు. ఇంకా పైకి వెళ్ళి దర్శించుకొని వచ్చేసాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా నేను అన్నాను కదా బ్యాంగిల్స్ అయితే వేసేసుకున్నాను అనేసి, సో బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. మంచిగా దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నేనైతే శ్రీరామనవమికి మెహందీ అయితే పెట్టించుకుంటాను. చిన్నప్పుడైతే రెగ్యులర్గా పెట్టించుకుంటుండే, చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చింది. మళ్ళీ మొన్న వెళ్ళి అయితే పెట్టించుకొని వచ్చాను పండగ ఉందనేసి.
అసలు శ్రీరామ నవమి అంటే అన్ని చోట్ల ధూమ్ధామ్ చేస్తారు, చాలా బాగా చేస్తారు ప్రతి ఒక్క చోట శ్రీరామనవమి.
నాకైతే చాలా ఇష్టమైన పండుగ ఇదైతే. ఎవ్రీ ఇయర్ చిన్నప్పటి నుంచి అయితే వెళ్తాం మేము. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.